హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు నేను మీకు ఆంధ్ర స్పెషల్ ఒక స్వీట్ ఐటెం చేసి చూపిస్తానండి. అదేంటో తెలుసా? ఆంధ్రాలో ఫేమస్ అయిన తాపేశ్వరం మడత కాజా. అది చాలా సింపుల్గా మీరు ఇంట్లో చేసుకునే విధంగా కూడా నేను చేసి చూపిస్తాను. నేను చేసినట్టుగా కానీ మీరు చేసుకోవచ్చు, హ్యాపీగా తినవచ్చు. ఎక్కడ ఏ స్వీట్ షాపులైనా దొరుకుద్దండి. మడత కాజా అనేది దొరకని చోట అనేది ఉండదు. స్వీట్లో ఒక ప్రత్యేకత ఉన్న స్వీటు మడత కాజా. దాన్ని ఈరోజు మీకు సింపుల్గా ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఇంకా ఆలస్యం ఎందుకు, మొదలు పెట్టేద్దామా? ముందుగా ఒక కప్పు మైదాపిండి తీసుకుంటున్నాను. ఈ మడత కాజాకు కానీ కొన్ని స్వీట్లకు కానీ మైదాపిండి అయితే చాలా బాగుంటుందండి. అర చెంచా సోడా పొడి, పావు చెంచా ఉప్పు, ఒకే ఒక చెంచా నెయ్యి వేసుకుందామండి. ఇప్పుడు ఇదంతా ఈ నెయ్యి, ఉప్పు, సోడా పొడి మొత్తం పిండిలో కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలండి. ఇదిగో చూసారా, కలిపిన తర్వాత ఇలా ఉండగట్టాలన్నమాట. అప్పుడు పర్ఫెక్ట్గా మనం దీన్ని కలుపుకున్నట్టు లెక్క. కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ ఈ పిండి బాగా కలుపుకోవాలండి. ఈ పిండిని మనం లూజ్గా కాకుండా గట్టిగా కాకుండా మధ్యస్థంగా కలుపుకోవాలండి. ఇదిగో చూసారా, ఈ విధంగా రెండు మూడు నిమిషాలు బాగా మాలిష్ చేసి గాలి పోకుండా ఒక అరగంట సేపు మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కళాయి పెట్టుకుని కప్పున్నర పంచదార వేసుకుని సగం కప్పు నీళ్లు పోసుకుని చక్కగా మరగనిద్దాం. చూస్తున్నారు కదండి, బాగా మరుగుతుంది కదా. ఇప్పుడు యాలకు పొడి కూడా వేసుకుని ఒక్కసారి అలా కలుపుకుందాం. ఇలా మరుగుతున్నప్పుడు సగం నిమ్మకాయ ముక్క కూడా పిండుకుందాం. ఇప్పుడు ఈ పంచదార పాకాన్ని ముదురు పాకం కాకుండా లేత తీగ పాకం వచ్చే లెక్కే మనం తయారు చేసుకోవాలి. ఇదిగో చూస్తున్నారు కదా, ఈ విధంగా లేత పాకంగానే ఉండాలి. ఇప్పుడు దీన్ని తీసి కింద పెట్టేసుకుందాం. పిండి నానబెట్టుకున్న అరగంట అయింది కదండి. ఇప్పుడు మూత తీసి ఒక్క రెండు మూడు నిమిషాలు మాలిష్ చేసుకుందాం. ఓకే, ఇలా మాలిష్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న ముద్దలుగా చేసుకుందాం. ఇప్పుడు ముందుగా పిండి చల్లుకొని ఒక ముద్ద తీసుకుని ముద్దని చక్కగా మనం రాయి మీద కానీ పీట మీద కానీ తీసుకుంటాం కదా, ఒకే మందంలో పల్చగా రుద్దుకోవాలన్నమాట. అంతా ఒకే విధంగా ఉండాలండి, ఒక చోట లావు ఒక చోట పల్చగా ఉండకూడదు అనమాట. కొంచెం నెయ్యి వేసుకుని ఆ షీట్ అంతా పట్టించుకోవాలి. ఇలా మనం షీట్ రెడీ చేసుకున్న తర్వాత స్క్వేర్ టైప్లో కోసుకోవాలా. అంటే నాలుగు పక్కల ఉన్న అంచులు కోసి పక్కన ప్లేట్లో పెట్టుకోవాలా. అవి మనకు ఉపయోగపడతాయండి, పారేయొద్దు. తర్వాత వెంటనే పిండి కూడా చల్లుకోవాలన్నమాట షీటు మొత్తం. ఇప్పుడు ఒక చివరి నుంచి పిండి చల్లుకుంటూ చక్కగా రెండు చేతులతో రౌండ్గా అంటే రోల్ లెక్క మడత పెట్టుకుంటూ రావాలన్నమాట. మనం పక్కన కోసి పెట్టుకున్న అంచులను కూడా చక్కగా మధ్యలో బేర్చుకుని చూస్తున్నారు కదా, ఇదే విధంగా రోల్ లెక్క పిండి చల్లుకుంటూనే చుట్టుకోవాలన్నమాట. ఇలా మొత్తం రోలు చుట్టేసుకున్న తర్వాత పైన అలా పిండి వేసి రెండు చేతులతో చక్కగా ఇలా సమానంగా సర్దుకుని మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో కరెక్ట్గా కట్ చేసుకోండి. ఒకే సైజులో కట్ చేసుకోవాలండి. ఇదిగో ఇంతే, ఈ విధంగా అన్నీ కట్ చేసుకోవాలి. మన చూపుడు వేలుతో ఇలా మెల్లగా పైన అలా నొక్కి తర్వాత చపాతీ కర్రతో ఇదిగోండి ఈ విధంగా పై పైన ఇలా అనుకుని అన్నీ తీసి ఒక ట్రేలో పేర్చుకోవాలి. ఇలాగే ప్రతి ముద్దని షీట్ లెక్క తయారు చేసుకుని నేను చెప్పిన ప్రాసెస్ ప్రకారం అన్నీ చేసి ఇదే విధంగా చక్కగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అంతేనండి, ఇదే విధంగా అన్నీ రెడీ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కడాయి పెట్టుకుని కాజాలు కాల్చడానికి సరిపడా నూనె పోసుకుందాం. నేను చెప్పేది గుర్తుంచుకోండి, నూనె మాత్రం పూర్తిగా మరగకూడదండి, నలభై శాతం మాత్రమే వేడెక్కాలి. అప్పుడే కాజాలు ఒక్కటొక్కటిగా తీసుకుని ఆ నూనెలో వదలాలన్నమాట. మనం నూనెలో వదిలిన తర్వాత గరిటతో కలపకూడదండి, ఎందుకంటే వాటంతట అవే పైకి లేస్తాయి అన్నమాట.
చూసారా ఎలా పైకి లేస్తున్నాయో? ఇలా అన్నీ పైకి లేచిన తర్వాత రెండు పక్కల అటు ఇటు ఒకే కలర్ వచ్చేటట్టుగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలన్నమాట. మీరు పాకాన్ని మాత్రం ఇదే టైంలో పక్కన ఇంకో పొయ్యి మీద సన్న మంట పెట్టుకుని పాకం మాత్రం వేడి చేసుకుంటూనే ఉండాలి. పాకం వేడిగా ఉన్నప్పుడు మాత్రమే నూనెలో నుంచి కాజాలు తీసి పాకులో వేసేయాలన్నమాట. అప్పుడే పాకం మొత్తాన్ని కాజాలు లోపలికంతా పీల్చుకుంటాయి అన్నమాట. ఇదిగో చూస్తున్నారు కదా, కాజాలు ఈ కలర్ వచ్చిన తర్వాత తీసి పాకులో వేసేసుకుందాం. ఇవి పంచదార పాకంలో ఇలా నానుతూ ఉండగానే మనం ఇంకో వాయి కాజాలు నూనెలో కాల్చుకుందాం. ఇవి కాలటానికి పావుగంట పట్టుద్దండి. ఈ పావుగంట లోపల పక్కన పాకంలో వేసిన కాజాలు పాకాన్ని బాగా పీల్చుకుంటాయి అన్నమాట. కాకినాడ కాజా కాజా, కైకలూరు బాజా బాజా, కాణిపాకం గణపతి పూజ మనదేలే. ఇప్పుడు ఈ పాకంలో ఉన్న కాజాలను తీసి వేరే బేసిన్లో వేసేసుకుందాం. చూసారా, పొయ్యి మీద ఉన్న కాజాలు బాగా వేగినాయి కదా, వీటిని కూడా తీసి ఇప్పుడు పాకంలో వేసేసుకుందాం. ఇంతేనండి, ఇదే విధంగా లాస్ట్ వరకు ఇదే ప్రాసెస్ని మీరు ఫాలో అయిపోవాలి. ఇంతేనండి. చూసారా మడత కాజాలు తళతళ ఎలా మెరిసిపోతున్నాయో? తళతళ మెరిసే తాపేశ్వరం మడత కాజాలు రెడీ అన్నమాట. నేను చెప్పిన మెజర్మెంట్తో చేసుకుంటే ఖచ్చితంగా అరవై పీసులు వస్తాయండి. ఈ అరవై పీసులు ఇంటి పక్క వాళ్ళకి ఐదు, మీ స్నేహితులకి ఐదు, పిల్ల పీసు అందరూ కలిసి తినొచ్చు అన్నమాట. తలోక ఐదు హ్యాపీగా అందరూ పంచుకుని తినొచ్చు అన్నమాట. మరి నేను కూడా టేస్ట్ చేయనా? అబ్బా, చాలా బాగుందండి టేస్ట్ మాత్రం. పైన కరకరలాడుతుంది, లోపల జ్యూసీగా మెత్తగా ఉంది, పాకం మాత్రం బాగా తాగింది, చాలా రుచిగా ఉంది. ఆ యాలుక్కాయల ఫ్లేవర్ అంతా పట్టుకుని పాకలో బ్రహ్మాండంగా ఉంది.
అబాబాబాబాబా సూపర్! చూశారు కదా ఎలా చేశానో. ఇది మైదా కాబట్టి, షుగర్ కాబట్టి ఇప్పుడు రెండు నెలలకు మూడు నెలలకు ఒకసారి చేసుకోండి. చాలా ఈజీగా చేస్తాడు, మీకు చూపించాను. తప్పకుండా మీరు చేసుకుని ఒక మంచి స్వీట్ కాజా, మడత కాజా స్వీట్ తిన్నామన్న తృప్తి మీకు కలగాలన్నమాట. అందుకే మీ అందరూ ఈజీగా చేసుకోవడానికి ఇంట్లో ఖాళీగా ఉన్నప్పుడు, సెలవులప్పుడు, పండగలప్పుడు చక్కగా ఈ పని పెట్టుకుంటే సింపుల్గా చేసుకోవచ్చు. ఓకే, నేనైతే ఎక్కువ తినలేను, ఎందుకంటే మీకు చెప్పాను కదా మైదా షుగరు. మరి మీకు చెప్పి నేను ఎక్కువ తింటే మీరే అంటారు బాబాగారు మాకు చెప్పి నువ్వు తింటున్నావని. అందుకని ఇలా చేశాను, ఇలా చూపించాను, సింపుల్గానే తిన్నాను. ఓకే, మంచి వంటకంతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye.